Amrit Bharat station పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పలు రైల్వే స్టేషన్లను పునరుద్ధరించేందుకు ముందడుగు వేసింది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో రైల్వే స్టేషన్లను కేంద్ర ప్రభుత్వం పునరుద్ధరించింది. ఈ నేపథ్యంలో వరంగల్ నగరంలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ను కూడా సుందరంగా తీర్చిదిద్దని చెప్పవచ్చు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా సుమారుగా ఇరవై ఐదు కోట్ల పైచిలుకు వ్యయంతో ఈ రైల్వే స్టేషన్ నూతన హంగులతో ఎయిర్పోర్ట్ను తలదన్నేలా తీర్చిదిద్దింది. ఇటు రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ చూసుకుంటే కాకతీయ కళాతోరణంతో పాటు కాకతీయుల కళా నైపుణ్యం ఎలా ఉంటుందో ఉట్టిపడేలా ఇటు స్టేషన్ ఎంట్రన్స్ను కూడా తీర్చిదిద్దారు. ఇప్పటికే ఇటు ఇటు ఢిల్లీ అదేవిధంగా చెన్నై సెంట్రల్ మధ్య ఇది ఒక కీలకమైనటువంటి రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి నిత్యం వేలాది మంది ప్రయాణికులు దేశంలోని వివిధ రాష్ట్రాలకు వెళ్తుంటారు. ఇప్పటికే ఇటు ఈ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం రైల్వే స్టేషన్ అన్ని హంగులతో తీర్చిదిద్దని చెప్పవచ్చు. ఇప్పుడు ఇది ప్రత్యేక ఆకర్షణ ఇస్తుంది. అయితే లోపల ఏ విధంగా తీర్చిదిద్దారు, ఎలాంటి సదుపాయాలు కల్పించారు, లోపలికి వెళ్ళి చూసి ప్రయత్నం చేద్దాం.
పేరు రమేష్ అండి. ఇదివరకు ఇరవై ముప్పై సంవత్సరాలకు పోలిస్తే ఇప్పుడు నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చిన కాంచి సెంటర్ల వెయిటింగ్ హాల్, ఫ్లైఓవర్స్, ఈ ప్లాట్ఫామ్ ఎక్స్చేంజ్ చేయడం చాలా ఫెసిలిటీ ఆ ప్యాసింజర్స్కు చాలా బాగున్నాయి. ఎటువంటి అసౌకర్యం లేకుండా నరేంద్ర మోడీ గారు ప్రభుత్వంలో చాలా బాగా చేస్తున్నారు. ప్రజలకు ఏ సౌకర్యమైనా అందుబాటులో ఉంది. ఇదివరకు వాటర్ ఫెసిలిటీ లేకుండా ఉండే, ఇప్పుడు తాగడానికి నీరు సుతా ఫైవ్ రూపీస్ లీటర్ చొప్పున ప్యాసింజర్స్కు కస్టమర్కు పెట్టారు. అవైలబుల్గా ఉంది. ఆడ కొనుక్కోవడానికి ట్వంటీ రూపీస్ ఉంటే ఇప్పుడు ఫైవ్ రూపీస్ చిల్డ్ వాటర్ ఇస్తున్నారు. ఫెసిలిటీ బాగుందండి.
ఈ వెయిటింగ్
వెయిటింగ్ హాల్ సూపర్గా ఉంది.
ఈ ఎస్కలేటర్స్ కొత్తగా లిఫ్ట్లు పెట్టారు కదా,
చాలా బాగున్నాయి.
గతంతో పోలిస్తే
గతంతో పోలిస్తే చాలా రెట్టింపుగా ఉన్నాయి. ఫెసిలిటీ ప్రజలకు అన్నీ అందుబాటులో ఉన్నాయని చెప్పవలసింది.
ఎంట్రీ ఎలా ఉంది?
ఎంట్రీ బాగుంది. అప్పటికిప్పటికి చాలా తేడా ఉంది. ఫెసిలిటీగా కానీ ఓవరాల్గా మనకు అప్పటికిప్పటికి ఉన్నది చేంజింగ్ ప్రజలకు అన్ని రకాలుగా అందుబాటులో ఉంది. రైల్వే స్టేషన్లో ఎటువంటి అసౌకర్యం లేకుండా చాలా నీట్నెస్గా నీట్గా ఉంది.
చేశాను అన్న పేరు.
ఎటు పోతున్నా?
ఎట్లా ఇట్లా ఫ్యామిలీని దింపుదామని వచ్చిన కిరాయి ఉండే.
ఎలా ఉంది రైల్వే స్టేషన్? కొత్తగా తీర్చిదిద్దారు,
చాలా బాగుంది అన్న ఈసారి అయితే. పోయినసారి కన్నా ఈసారి బాగా చేసిళ్ళు. అఫీషియల్గా ఉన్నది, నీట్గా బందోబస్తు ఉన్నది.
లోపల ఏమేమి ఏర్పాటు చేశారు,
లోపల అన్న మన బ్రిడ్జిలు ఇట్లా బందోబస్తు లోపల గతంలో బాగాలేకపోయా అన్న, ఇప్పుడైతే నీట్నెస్ బాగుంది, హైఫైగా ఉంది.
గతంలో ఎట్లా ఉండే,
ఖాళీ వరంగల్ చింపేటట్టుంది అన్న. బట్టలు చింపుకున్నారు కానీ షర్ట్ చూసే.
తోరణం అదంతా ఏర్పాటు చేశారు, ఎలా ఉంది?
ఓకే అన్న, అదైతే ఓకే, బాగానే ఉన్నది.
సో మీరు ఏం చెప్తారు ఈ రైల్వే స్టేషన్?
ఓకే అన్న, బందోబస్తు బాగా అద్భుతంగా ఉన్నది అన్న.
తాగునీటి సౌకర్యం, టాయిలెట్ సౌకర్యం ఉన్నాయా?
నీట్నెస్ ఉన్నది అన్న, నీట్గా ఉన్నది.
వెయిటింగ్ హాల్ అవన్నీ చాలా
బాగున్నాయి అన్న.
ఇక్కడనే మాది శివ వరంగల్ లోకల్.
ఎటు పోతున్నారు?
మా మా ఇంటికి వెళ్తున్నాం.
ఎలా ఉంది స్టేషన్? రెనోవేట్ చేశారు కదా, ఎలా ఉంది?
బాగానే ఉన్నది.
ఏమేమి కొత్తగా చేశారు?
లిఫ్ట్ మళ్ళీ వెయిటింగ్ హాల్ ఫ్లైఓవర్ అంతా వెయిటింగ్ హాల్ బాగానే ఉన్నది.
ప్లాట్ఫామ్ గతంలో ఎలా ఉంటే ఇప్పుడు ఎలా ఉంది?
అది కూడా బాగానే ఉన్నది. గతం బా గతం అంటే మా అట్లా అప్పుడు బాగాలేదు, ఇప్పుడు బాగానే ఉన్నది. అంటే డెవలప్ అయిపోతుంది.
అంటే ఎయిర్పోర్ట్ మాదిరిగా తయారు చేస్తాం, ఎయిర్పోర్ట్ లా ఉందా?
అంటున్నారు, న్యూస్లో చెప్తున్నారు.
క్యాంటీన్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ ఓకేనా?
అన్నీ బాగానే ఉన్నాయి. ఓకే,
ఎలా అనిపిస్తుంది బయట అవుట్డోర్ కూడా ఎలా ఉంది?
బాగానే ఉన్నది.
అవుట్డోర్ ఎలా ఉంది బయట?
అవుట్డోర్ బాగానే ఉన్నది. కాకతీయ అవన్నీ బాగానే ఉన్నాయి.
మొత్తం మీద ఏం చెప్తావు రైల్వే స్టేషన్?
రైల్వే స్టేషన్ అంతా బాగానే ఉంది.
రైల్వే స్టేషన్ పునరుద్ధరణ పనిలో భాగంగా ఇటు వరంగల్ రైల్వే స్టేషన్ను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సుందరంగా తీర్చిదిద్దింది. ఇటు లోపల చూసుకున్నట్టయితే ఆ విశాలమైన వెయిటింగ్ హాల్తో పాటు ఆ వెడల్పోయినటువంటి ప్లాట్ఫామ్తో పాటు ఎస్కలేటర్ సౌకర్యం, అదేవిధంగా ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్కు ఇటు లిఫ్ట్ సౌకర్యం కూడా కల్పించారు. గతంలో ప్లాట్ఫామ్ చూసుకుంటే చిన్నగా ఉండేది, ఇప్పుడు పన్నెండు మీటర్ల వెడల్పుతో దాన్ని పెద్దగా తీర్చిదిద్దారని చెప్పవచ్చు. దాంతోపాటు ఇటు ప్రయాణికుల సౌకర్యార్థం ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా టాయిలెట్స్తో పాటు త్రాగునీటి సౌకర్యం, అదేవిధంగా డిస్ప్లే బోర్డ్స్, ఇలా అధునాతనంగా రైల్వే స్టేషన్ తీర్చిదిద్దారు. ఈ రైల్వే స్టేషన్ సుందరీకరణలో భాగంగా అద్భుతంగా తీర్చిదిద్దడం పట్ల ఇటు ప్రయాణికులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది వరంగల్ రైల్వే స్టేషన్ వద్ద ఉన్నటువంటి అప్డేట్. శరత్ చంద్ర, న్యూస్ ఎయిటీన్ వరంగల్ నుంచి.